విలాస్పూర్ అనే గ్రామంలో రేవతి ఇంకా సునంద అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉంటారు. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒంటరిగా మాత్రమే ఉంటారు. ఎందుకంటే వారి తల్లిదండ్రులు చనిపోతారు. రేవతి మంచి మంచి డిజైన్ బట్టలు కుట్టగలుగుతుంది. ఆమె అలాంటి బట్టలు కుడుతూ ఇంటి ఖర్చుల కోసం డబ్బును సంపాదిస్తుంది. ఇక సునందకు కొత్త కొత్త ఫ్యాషన్ బట్టలు కుట్టడం అంటే ఇష్టం. సునంద, నేను చెప్పేది నువ్వెందుకు అర్థం చేసుకో? ఈ గ్రామం వారు ఇలాంటి బట్టలను వేసుకోరు. వీటిని అమ్మడానికి మనం పట్నం కూడా వెళ్ళలేం. ఇదంతా తెలిసి కూడా నువ్వు నీ సమయాన్ని ఇంకా బట్టలను నాశనం చేస్తున్నావు. అక్కా, అయినా నేనేమి కొత్త క్లాత్ తెచ్చి కుట్టట్లేదుగా. నువ్వు కుట్టగా మిగిలిన వాటితోనే కదా ఈ డిజైనర్ బట్టలు కుట్టేది. వేటితో కుట్టినా సరే నువ్వు వీటికంటే కూడా నేను కుట్టే బట్టలు కూడా కుట్టగలుగుతావు. వాటిని అమ్మి మనం డబ్బు సంపాదించొచ్చు. కానీ సునంద మాత్రం తన అక్క మాటలను పట్టించుకునేది కాదు. తనకి కొత్త కొత్త డిజైన్ బట్టలు కుట్టడాన్ని ఇష్టపడుతూ ఉంటుంది. సునంద తను కుట్టే బట్టలకు బంగారు వెండి మెరుపులు అద్దుతుంది. అలాంటి డిజైన్ ఆమెకు చాలా ఇష్టం. ఒకరోజు వారి గ్రామానికి ఒక కుటుంబం నగరం నుండి సెలవులకు అక్కడికి వస్తారు. వారికి సునంద కుట్టిన బట్టలు చాలా నచ్చుతాయి. దాంతో వారు ఆమెకు కుట్టిన అన్ని బట్టలను కొంటారు. అలా వారు అన్ని బట్టలను కొనడాన్ని చూసి పక్కనే ఉన్న రాణి అనే ఇంకొక టైలర్కి బాగా అసూయ కలుగుతుంది. దాంతో ఆమె ఆలోచిస్తూ, ఆ అక్క చెల్లెల కుట్టు మిషన్లను దొంగలిస్తే ఎలా ఉంటుంది, అప్పుడు వారు ఏ బట్టలు కుట్టలేరు అని అనుకొని తను అలాగే చేస్తుంది. అర్ధరాత్రి సమయంలో ఆమె వారి కుట్టు మిషన్లను దొంగిలించి వాటిని నదిలో పడేస్తుంది. ఉదయం అవ్వగానే అక్కా చెల్లెలకి వారి కుట్టు మిషన్లు పోయాయని తెలిసి చాలా బాధపడతారు. అదే రోజు పట్నం వారు వారి దగ్గరికి వస్తారు. వారు ఆర్డర్ ఇచ్చిన బట్టల గురించి అడుగుతారు. నన్ను క్షమించండి, నా కుట్టు మిషన్ను ఎవరో దొంగిలించారు, ఇక మీ బట్టలను నేను కుట్టలేను అని సునంద ఏడ్చుకుంటూ నది తీరానికి వస్తుంది. అప్పుడు ఆమెకు అక్కడ రెండు కుట్టు మిషన్లు నదిలో కొట్టుకుపోవడం కనిపిస్తుంది. అరే, అవి మా కుట్టు మిషన్లు అని వెంటనే వాటిని తీయడానికి పరిగెడుతుంది. అప్పుడు అక్కడ ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వారి కాలు జారి నదిలో పడిపోతారు. దాంతో సునంద తన కుట్టు మిషన్ల సంగతి వదిలేసి వారిని రక్షిస్తుంది. వారిని కాపాడి నదిలో చూసేసరికి అప్పటికే మిషన్లు కొట్టుకుపోయి ఉంటాయి. పాపం సునంద అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి ఆ ఇద్దరి పిల్లల తల్లి వస్తుంది. బాబు, మీరిద్దరూ సురక్షితంగా ఉన్నారా? దాంతో పిల్లలు సునంద వారిని ఎలా కాపాడిందో జరిగిన విషయం అంతా చెప్తారు.
పాపా, నువ్వు బాధపడకు. నువ్వు నీ కుట్టు మిషన్ వదిలేసి మా పిల్లల ప్రాణాలు కాపాడావు. అందుకు నేను నా దగ్గరున్న రెండు కుట్టు మిషన్లను నీకు ఇస్తాను. ఖచ్చితంగా అవి నీకు ఉపయోగపడతాయి అని చెప్పి ఆమె సునందకు రెండు మిషన్లను ఇస్తుంది. దాంతో సునంద ఆమెకు ధన్యవాదాలు చెప్పి తిరిగి ఇంటికి వస్తుంది. ఇక మరుసటి రోజున ఆమె బట్టలు కుట్టడం మొదలు పెడుతుంది. అప్పుడు ఆమె దగ్గర ఆ బట్టలకు వేయడానికి ఎటువంటి బంగారు వెండి మెరుపులు ఉండవు. నా దగ్గరే కనుక మెరిసే మెరుపులు ఉండుంటే అవి ఈ డ్రెస్సుకి వేస్తే చూడ్డానికి ఇది ఎంతో అందంగా ఉండేది. అప్పుడు తను చూస్తుండగా ఆ కుట్టు మిషన్లో నుండి బంగారు బిందువులు వచ్చి ఆ డ్రెస్సుకు మెరుపులుగా అద్ది ఉంటాయి. ఇదంతా ఎలా జరుగుతుందో సునందకి ఏం అర్థం కాదు. కానీ జరిగిన విషయాన్ని తన అక్కకి చెప్తుంది. రేవతి మరొక మిషన్ మీద బట్టలు కుడుతూ ఉంటుంది. అప్పుడు రేవతి కుడుతున్న డ్రెస్సును చూసి సునంద మాట్లాడుతూ, ఈ డ్రెస్సుకి వెండి రంగులు మెరుపులు ఉంటే ఇంకా అందంగా కనిపిస్తుంది అని అనుకోగానే ఆ మెషిన్ నుండి వెండి బిందువులు వచ్చి ఆ డ్రెస్సుకు కూడా అద్దుతుంది. సునంద, ఈ మెరుపులు చూస్తుంటే నిజమైనవిలాగా కనిపిస్తున్నాయి. నిజంగా ఇవి బంగారము వెండివేనా? దాంతో రేవతి ఇంకా సునంద ఆ రెండు డ్రెస్సులు తీసుకెళ్లి బంగారు షాపు అతనికి చూపిస్తారు. అది చూసి అతను అవి నిజంగానే బంగారు వెండి మెరుపులు అని చెప్తాడు. దాంతో సునంద తిరిగి నది తీరానికి వస్తుంది. అక్కడ ఆ మహిళ కోసం వెతుకుతూ ఉండగా నది నుండి మాటలు వినిపిస్తాయి. నువ్వు కంగారు పడకు, నువ్వు చాలా మంచి మనసు కలదానివి. నువ్వు నీ వస్తువును కాదని తెలియని పిల్లల్ని కాపాడావు. అందుకే నువ్వు ఆ బంగారం మరియు వెండి కుట్టు మిషన్లను పొందే అర్హతను దక్కించుకున్నావు. దాంతో సునంద ఆ నదికి కృతజ్ఞతలు తెలిపి తిరిగి ఇంటికి వస్తుంది. ఇక అప్పటి నుండి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ బంగారు వెండి మిషన్ల మీద పని చేయడం మొదలు పెడతారు. ఇక వారికి పట్నం నుండి కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి.